అందరికీ హాయ్ అండి. శివరాత్రి రోజు తెల్లవారుజామునే నాలుగు గంటల లేచి ఇంక మొత్తం ఇంటి పని మొత్తం అయిపోయింది. క్లీన్ చేయటం అంతా చేసేసుకున్నాక ఇంక sweetyని అప్పుడు తీస్తున్నానండి. sweety చూసారా పడుకొని ఉంది. ఇంకా నేను బయట వాకిలు అవన్నీ కడిగేసాను, కానీ లైట్ వేసి ఇంకా అప్పుడే తెల్లవారుతుంది చూసారా. ఇంకా లోపల అయితే మాత్రం మరీ చీకటిగా ఉంది ఆ బయట వరండాలోని. ఇంకా మామూలుగా పైకి చూస్తే మాత్రం అలా ఉందండి. ఇంకా తర్వాత ఇంక పూజ కూడా అయిపోయింది, ఇంక అంత అయిపోయింది కదా అని పూజ చేసుకొని sweety బొట్టు కూడా పెట్టేసాను. ఇంకా అది చూసారా అలా పడుకొని ఉంది, నాతో పాటు లేచింది అది కూడాను. తర్వాత బయట కూడా ముందు కడిగినప్పుడు అయితే ముగ్గులు కనిపించవు కదండి, ఆరిన తర్వాతనే కనిపిస్తున్నాయి. ఇంక ఇలా సింపుల్గా పెట్టేశాను. అందులో నాకు రావు అని చాలాసార్లు చెప్పాను కదండి, అవి వచ్చిన వాటిని ఇంకా అలా పెడుతూ ఉంటాను. ఇంకా డోర్ దగ్గర గుమ్మం దగ్గర ఇంకా అలా పెట్టి చేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నానండి, ఎందుకంటే ఇప్పుడు మొక్క నిలబడ్డది కదా తులసమ్మ, ఇంకా అందుకోసమని ఇంక పూజ చేసుకున్నాను. ఇంకా రో ఈసారి నుంచి ఇంకా డైలీ పెట్టి పెట్టుకోవాలి. అందులో అక్కడ కలర్స్ కూడా వేయాలి అండి. ఇంకా మొత్తం అంతా అయ్యేసరికి ఎనిమిది అయింది. ఇంకా టీవీలోని భక్తి ఛానల్లో శివ అదే శివుడి కోసం చెప్తుంటే ఇక్కడ ఫోటో కనిపిస్తుంది చూసారా, అది ప్రియా వేసిందండి, నాది డ్రాయింగ్ వేసింది, కానీ చాలా బాగా వేసింది చూసారా, అదే మీకు చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ శివుడు అదేండి శివుడి కోసం పాటలు వస్తే శివయ్య కోసం అవి వింటూను ఇక్కడ అదే క్షీరాన్నం పరమన్నం అంటారు కదా, అది కూడా బాబావారికి పెట్టేసి శివయ్యకి ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పెట్టేసాను. ఇంకా నా నైవేద్యం సమర్పించేసి, కాకపోతే ఇక్కడ పెయింటింగ్స్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది, వేస్తానండి నేనన్నా తెప్పిస్తాను. తెప్పించి ఇంకా అప్పుడు మొత్తం ఇక్కడ తులసి కోటకి డోర్ అదండి గుమ్మాలి గుమ్మాలకి కూడా కట్ట మంచి మంచిగా పెయింటింగ్స్ అవి వేయాలి. నేనే వేస్తాను, తెప్పించి నేనే వేస్తాను. ఇంక ఇక్కడ ఎలాగ తులసమ్మ ఆ కళ వేరు కదండి, తులసమ్మ పూజ చేసుకుంటే ఇంకా సరే అని మీకు చూపించి ఇక్కడ కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదండి, పైన పెడదాము. అందులో కొంచెం తొందర ఫాస్ట్గా ఎండుతున్నాయండి పైన అయితే, కిందనైతే ఆ కలర్ వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకోసమని ఇంకా పైకి వచ్చి అందులో ముందు రోజు ఎలా శుభ్రంగా క్లీన్ చేసేసాను కదండి శివరాత్రి అని, ఇంకా పైన కూడా కడిగేసాను, చాలా నీట్గా ఉన్నాయి చూసారా. ఇంకా కొబ్బరి ముక్కలు కూడాను ఇంకా పక్కన పెట్టేసాను, అదే సోఫా పైన పెట్టాను. ఇంకా ఎలా పైకి వచ్చాను కదండి, మారేడు దళాలు ఉన్నది కదండి చెట్టు, ఇదిగోండి మారేడు దళం. ఇంక ఇవి కోస్తున్నాను శివకి పెడదాం కదని, రోజు కోస్తాను గుర్తొచ్చినప్పుడు, ఒకసారి గుర్తుండదండి. ఇంకా అందులో మళ్ళీ పనిమాల పైకి రాలేక ఇంకా పువ్వులతో పెట్టి పూజ చేసుకుంటాను. ఇంకా ఎలా వచ్చాను కదని శివయ్యకి బాబాకి పెడదామని ఇంకా అలా రెండు కొమ్మలు కట్ చేసి పట్టుకు వెళ్తున్నానండి. బాబా వారికి కూడా పెట్టేయాలి కదా, అదే అండి శివయ్యకి ఎవరికి పెట్టినా ఫస్ట్ బాబాయ్ బాబా వారికి పెడతాను కాబట్టి కంపల్సరీ బాబాకి లేకుండా నేను ఏది చేయను, నాకు ఇంకా తనే అన్నీ అనుకుంటానండి. అందుకోసమని ఇంకా బాబా వారికి ఒకటి, శివాయికి లక్ష్మీదేవికి అన్నట్టు కొన్ని కట్ చేసాను. ఇక్కడ పువ్వులు చూసారా, ఇంకా ఇవైతే పింక్ కలరు పెద్ద పెద్ద పూసినాయండి. ఇప్పుడైతే వీడియోలో అలా కనిపిస్తున్నాయి కానీ మామూలుగా అయితే పెద్ద పెద్దవిగానే కనిపిస్తున్నాయి. ఇంకా అవి కూడా కొన్ని కోస్తున్నానండి, ఎక్కువ కోయట్లేదు, ఎందుకంటే మరుసటి రోజుకి ఉంటాయి కదా అని. ఇంకా కొద్దిగా కొంచెం ఏదో కోసి అలా ఉంచాను. కనకాంబరాలు ఉన్నాయి, కొయ్యట్లేదండి, అవి కొయ్యాలి తర్వాత.
ఇంకా మళ్ళీ లోపలికి వస్తే ఇంకోండి sweety పడుకొని ఉంది. ఇంకా సరే అని శివయ్యకి పెడుతున్నాను. శివ అయితే ఇలా శివయ్యకి పెట్టేసి ఇంకా బాబా వారికి ఒకటి పెట్టాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పెడతానండి. తులసమ్మ కూడా ఒకటి పెట్టచ్చు పెట్టచ్చు అని తీసుకొచ్చాను. తులసమ్మ కూడా పెట్టేసిన తర్వాత అదిగోండి కొన్ని పువ్వులను ఒకటి మారేడు దళం తులసమ్మకి సమర్పించాను. సమర్పించి ఇంకా దండం పెట్టుకొని, కానీ బా బాగుంటుందండి చక్క తులసమ్మకి అలా పూజ చేసుకుంటే ప్రశాంతంగా చూడాలనిపిస్తుంది కదా. అందులో ఇంకా తను టెంపుల్కి వెళ్దాము రెడీ అయి ఉండమన్నారు. ఇంక సరే నేను కూడా రెడీ అవుతున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా చూపిస్తాను. మేము ఒక చోటకి అనుకున్నాం, అక్కడికి వెళ్ళాలి. అప్పటికి మార్నింగ్ వెళ్దామన్నారు కానీ అప్పటికే లేట్ అయిపోయింది లేండి. మేము బయలుదేరేసరికి తను వచ్చేసరికి వన్ థర్టీ అయింది, ఒకటిన్నర అయింది. మేము బయలుదేరేసరికి రెండు అవుతుంది. అక్కడికి వెళ్ళేసరికి మేము అనుకున్న చోటకి ఏ మూడు అవుతుందేమో అనుకుంటున్నాను. అందులో శివరాత్రి కదండి, ఖాళీ కూడా ఉండదు. సరే నేను గబగబా ఇంకా గబగబా ఏముందని తను వచ్చేసరికి రెడీ అవుదాం కదా అని ఇంక ఇలాగా సింపుల్గా అదండి కొంచెం ఫేర్ అండ్ లవ్లీ బయటకు వెళ్తానే రాస్తున్నాను కదండి ఈ మధ్యని. ఇంక ఇంట్లో ఉన్నప్పుడైతే రాయట్లేదు వరకు అయితే ఇంట్లో ఉన్నప్పుడు కూడా కొంచెం రాసేదాన్ని. ఎప్పుడైతే ఎలర్జీ వచ్చిందో ఇంకా ఫేస్ కొద్దిగా మొత్తం అంతా దద్దురు వచ్చేసింది కదండి, అందు గురించి అని రాయట్లేదు. కొన్ని రోజులు మానేద్దామని ఇలా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే కొంచెం రాస్తున్నానండి. బయటికి వెళ్ళేటప్పుడు కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ రాసి కాసేపు వదిలేస్తున్నాను, తర్వాత పౌడర్ రాద్దాం కదా అని. ఇంకా వెళ్ళేటప్పుడు మాకు ఇక్కడ అదే వెళ్ళేటప్పుడు మీకు కూడా చెప్పాలి కదా ఎక్కడికి వెళ్తున్నామని, వెళ్ళేటప్పుడు చెప్తాను. ఇంక ఇక్కడ అద్దం పెట్టాం కదండి మిర్రర్, అది మాకు హాల్లోని డ్రెస్సింగ్ టేబుల్ పెట్టాను. అది అంతా ఫస్ట్ స్టార్టింగ్లో మేము నేను ఎంత ఇష్టపడి తీసుకున్న డ్రెస్సింగ్ టేబుల్ అండి అది. కాకపోతే ఇక్కడికి వచ్చాక వెనకాల అప్పుడు నాకు వేలు బాగోలేదు కదా సర్జరీ చేసినప్పుడు, దానికి నేను అప్పుడు ఏ పని చేయలేదు. ఆ టైంలోనే ఇంకా వెనకాల బాగా చెద పట్టేసిందండి. ఆ చెద పట్టడం వల్ల ఆ డ్రెస్సింగ్ టేబుల్ బయట పడేయాల్సి వచ్చింది. కానీ అది పడేయకుండా కొంచెం ఉంచుకోవచ్చు, కాకపోతే మాకు వద్దులే చెద పట్టింది కదా, మళ్ళీ ఇంట్లో ఉన్న వాటికి కూడా పట్టేస్తుంది ఒకసారి పడితేనే. ఇంకా దాన్ని ఇంకా బయట పడేసి పడేసాం. కానీ ఇంక ఇంట్లో దాన్ని తెచ్చుకోవడానికి అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. కాకపోతే బాధ అనిపించింది. అది ఎన్నో సంవత్సరాల నుంచి అలాగా డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. అందరూ నేను ఇష్టపడి కొన్ని డబ్బులు నేను దాచి ఇచ్చి మరీ కొనిపించుకున్న డ్రెస్సింగ్ టేబుల్ అండి, అంత ఇష్టం నాకు. కాకపోతే ఇంకా అది లేదు కదా, అందుకే ఇక్కడ అద్దం పెట్టుకొని ఇక్కడ ఇలా చూసుకోవాల్సి వస్తుంది. కాకపోతే నాకు ఒక రోజు కొంచెం అది అనిపిస్తూ ఉంటుంది అన్నమాట చూసుకున్నప్పుడు అలా, అయ్యో డ్రెస్సింగ్ టేబుల్ అందులో చూసినా చూడకపోయినా అదొకటి ఉందని హ్యాపీ అనిపించేది. ఈ sweet మంచి నిద్రలో చూసారా, ఇంకా దానికి కొద్దిగా పరమాన్నం పెడుతున్నానే అండి, తింటది. మేము బయటకు వెళ్తే ఆకలితో ఉంటుంది కదా, అందుకోసమని పరమాన్నం పెట్టేసి ఇదిగోని చూసారా మేము బయలుదేరుతున్నాం. దారిలో భోజనాలు పెడుతున్నారు గుళ్ళ, శివరాత్రి కదా, భోజనాలు పెడుతుంటే మళ్ళీ ఆ ఎదర కొంచెం శివాలయం రామాలయం రెండు కలిపి ఉన్నది సొంతంగా గుడి కట్టించుకున్నారంటే అండి వాళ్ళు సొంత డబ్బులతోని.
ఆ గుడిలోనే అక్కడ భోజనాలు పెడుతున్నారని పిలి రమ్మని పిలిచారు. సరే అని వద్దనకూడదు కదా భోజన భోజనం చేయటానికి రమ్మని పిలిచినప్పుడు, అందుకోసమని ఇంకా అక్కడికి వెళ్ళాం భోజనం చేద్దాం కదా అని. చే ఇక్కడ భోజనం చేసేసి అప్పుడు వేరే చోటకి వెళ్ళాలండి. చెప్పాను కదండి బయటకు ఒక చోటకి వెళ్తామండి అని. ఇక్కడ శివాలయం కూడా చాలా బాగుందండి, సొంతంగా కట్టించుకున్న శివాలయం అన్నమాట అండి, రాముల వారిదిని శివాలయం. ఎప్పటి నుంచి అనుకున్నాను కానీ ఈ రోజు మాత్రం కుదిరింది. అక్కడికి వెళ్ళాలని ఉందేమో, అందుకే అక్కడికి వెళ్ళి భోజనం చేసాం. ఎప్పుడు చేయని వాళ్ళం. ఉంటానండి, మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి.